నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలి. సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నూపా భాస్కర్. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలుకై సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ములకలపల్లి మండల కేంద్రంలో భారీ ప్రదర్శన మెయిన్ సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ ప్రదర్శనలో 6 గ్యారంటీలను అమలు చేయాలని, మహాలక్ష్మి పథకం ప్రతి మహిళకు 2500 రూపాయలు తక్షణమే ఇవ్వాలని, పట్టాదారి పాసుబుక్ ఆధారంగా కాకుండా రుణం తీసుకున్న ప్రతి రైతుకు రుణం మాఫీ చేయాలని, ఇండ్ల స్థలం లేని ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరు చేయాలని, రేషన్ కార్డులు అందరికీ ఇవ్వాలని నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాను ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నూపా భాస్కర్ మాట్లాడుతూ, ఇండ్ల స్థలం, ఇండ్లు, రేషన్ కార్డు, ధరణి సమస్య, పోడు భూములకు పట్టాలు తదితర సమస్యల పరిష్కారం కోసం పేద ప్రజలు సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్నారని అన్నారు. తాము వృద్ధులవుతూ, తమ పిల్లలు పెరిగి పెద్దవాళ్లై, పెండ్లిల్లై, వేరుపడి, ఇరుకుగా బతుకుతున్న పేద జీవులు వీటికోసం అలమటిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్నో వాగ్దానాలు చేసిందని, 6 గ్యారంటీలు, ఇంకా ఎన్నో హామీలు మేనిఫెస్టోలో ఇచ్చిందని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తి కావస్తుందని, ఇచ్చిన వాగ్దానాల అమలులో తాత్సారం కనిపిస్తుందని ఆయన అన్నారు. రైతాంగ రుణాలను రద్దు చేయాలని, కొత్త రుణాలు ఇవ్వాలని, పంటల బీమా పథకం జులై, ఆగస్టు నెలలోనే అమలు చేయాలని, వాస్తవ సాగుదారులందరికీ రైతు భరోసా అందాలని, 20 ఎకరాల లోపు ఉన్న వారిని ఎంపిక చేసి 10 ఎకరాల వరకు రైతు భరోసా అందించాలని ఆయన డిమాండ్ చేశారు. కౌలు రైతుల గుర్తింపునకు నిర్దిష్ట చర్యలు చేపట్టాలని, ధరణి సమస్యల వెంటనే పరిష్కరించాలని, వ్యవసాయ కార్మికులకు ప్రకటించిన 12,000 రూపాయల జీవన భృతిని వెంటనే అమలు చేయాలని, జీవన వ్యయానికి అనుగుణంగా పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికులకు, ఇతర అసంఘటిత కాంట్రాక్టు కార్మికులకు సెలవులతో కూడిన కనీస వేతనాలను అమలు చేయాలని, స్కాలర్షిప్స్ను, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ బకాయిలను వెంటనే చెల్లించాలని, నిరుద్యోగ ఖాళీలపై శ్వేతపత్రం ప్రకటించి జాబు క్యాలెండర్ విడుదల చేయాలని, పోడు సాగుదారులందరికీ పట్టాలను, సాగు హక్కులను కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు కల్లూరి కిషోర్, పోతుగంటి లక్ష్మణ్, మండల కార్యదర్శి కొర్సా రామకృష్ణ, తిమ్మపేట ఎంపీటీసీ నూపా సరోజని, మండల నాయకులు నకరికంటి నాగేశ్వరరావు, బండారు నాగేంద్రబాబు, పుప్పాల నాగేశ్వరరావు, కారం వెంకటేష్, పద్దం లక్ష్మణరావు, ఓరుగంటి శ్రీను, మడకం ఎర్రయ్య, ఇబ్రహీం పాల్గొన్నారు.